హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore. Welcome to JK media. Bihar elections జరిగిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి, ఎవరు గెలిచారో కూడా చెప్పేశారు. అత్యధికంగా ఎన్డీఏ కూటమి గెలిచిందని రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. కాకపోతే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది ఏంటంటే, Election Commission of India elections అయిపోయిన తర్వాత ఏం జరిగింది అనే ప్రతి విషయాన్ని క్లుప్తంగా వాళ్ళు ప్రజలకు తెలపాలి. కాబట్టి ఆ విషయంలో వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేసినటువంటిది ఇప్పుడు బయటకు వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయం, అది తెలవాల్సిన విషయం, తెలిసిన విషయం అంటే తెలవాల్సిన విషయం. ఇక్కడ ఏం జరిగింది మరి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చెప్పింది? ఎవరి ఓటింగ్ శాతం ఎంత ఉంది? అసలు బీహార్ రాష్ట్రంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు అనే విషయాన్ని క్లియర్గా వాళ్ళు చెప్పిన విషయమే. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా మీకు అనుమానాలు ఉంటే కామెంట్ ద్వారా కూడా మనకు చెప్పవచ్చునని కోరుతున్నా. మీ సపోర్టు ఛానల్కి చాలా అవసరం, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకోసం, అంటే వార్తలు, విశ్లేషణలు మీకోసం మన మీడియా అందుబాటులో ఉంచబోతుంది. సపోర్ట్ చేయండి. ఇక Election Commission of India ECI వారు ఇచ్చినటువంటి నివేదిక, ఓటర్స్ ఎంత ఉన్నారు అంటే, ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సార్ నివేదిక కంటే ముందు ఇక్కడ ఏం జరిగిందంటే, బీహార్లో ఓటింగ్ పర్సెంట్ జూన్ 24 ఆ రోజు మొదలుపెట్టారు సార్ నివేదిక. 30 సెప్టెంబర్ వరకు పూర్తి ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఫేక్ ఓటర్స్ ఉన్నారు అనే నిర్ధారణలో కొన్ని ఓటర్స్ను తీసేసి కొన్ని మళ్ళీ కొత్త లిస్టును ప్రవేశపెట్టినారు. అదేం జరిగింది మరి 24 జూన్ నుంచి 30 సెప్టెంబర్ వరకు చూద్దాం కొన్ని విషయాలు. ఇక్కడ ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఎలా ఉందంటే, 24 జూన్ వరకు ఎలక్టర్స్ 24 జూన్ వరకు 7,89,00,000 ఓటర్స్ ఉంటే 65 లక్షల ఓటర్స్ రిమూవ్ చేస్తే డ్రాఫ్ట్ నుంచి 7,24,00,000 మంది ఉన్నారు.
ఇందులో నుంచి మళ్ళీ ఇన్ఎలిజిబుల్ ఎలక్టర్స్, అర్హత లేని వాళ్ళను ఈ డ్రాఫ్ట్ నుంచి తీసేస్తే 3,66,000, 3,66,000 ఓటింగ్ తీసేసిండ్రు. మళ్ళీ తిరిగి ఏం చేసిండ్రు? ఎలిజిబుల్ ఎలక్టర్స్ని డ్రాఫ్ట్లో యాడ్ చేసిండ్రు. ఎంతమంది? 21,53,000 మంది మళ్ళీ తిరిగి యాడ్ చేసిండ్రు. వీళ్ళని యాడ్ చేయడం వల్ల టోటల్గా ఎంత అయింది మళ్ళీ లిస్ట్లో? 7,42,00,000 మంది ఫైనలిస్ట్. ఇది 30 సెప్టెంబర్ ఫైనలిస్ట్, 30 సెప్టెంబర్ రోజు ఫైనలిస్ట్ ఇచ్చారు. ఇది ECI వారే. 7,42,00,000 ఇది ఫైనల్. వీళ్ళంతా ఓటర్స్, అంటే వాళ్ళంతా సర్వే చేసి ఇలా ఒరిజినల్ ఎవరు, ఫేక్ ఎవరు, ఎలిజిబుల్ ఉన్నోళ్ళు ఎవరు, ఎలిజిబుల్ లేని వాళ్ళు ఎవరు, ఇవన్నిటిని ఒక నివేదిక తయారు చేసి బ్రహ్మాండంగా ఇచ్చారు. నివేదిక తయారు చేసిన వ్యక్తులకు కూడా ECI వారు కృతజ్ఞతలు కూడా చెప్పిళ్ళు. ఇందులో ఆ లిస్ట్లో ఉంది, అప్రిషియేట్ చేసిండ్రంట. ఓకే, సంతోషం. అలాంటి వాళ్ళని తీసేయాలి. బాగా మంచిగా లేని వారు, అంటే ఎలిజిబుల్ లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసేయాలి. అది ఎక్కడైనా తీసేయచ్చు, సంతోషం. వాళ్ళంతా తీసేయంగా 7,42,00,000 మంది ఓటర్స్ ఎలిజిబుల్స్, టోటల్ ఓటర్స్ ఉండరు. ఓకే, అయితే ఇక్కడ ఏం జరిగింది? ఇందులో నుంచి మేల్స్ 62.8% మంది ఉన్నారు, 62.8%. ఫీమేల్స్ 71.6%. వీళ్ళ ఓటింగు అంటే వీళ్ళ ఓటింగ్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇది టోటల్గా చూసుకున్నట్లయితే total voting percentage 66.91%. Election రోజు ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో రెండుసార్లు జరిగిన ఎన్నికలు. Phases, first phase, second phase. First ఫేజ్లో పాల్గొన్న total voters 65.8%. Second ఫేజ్లో పాల్గొన్న ఓటర్స్ 68.76%. మొత్తం కలిపితే 66.91%. అంటే 7,42,00,000 100% ఓటింగు. అందులో నుంచి ఓటు వేసిన వాళ్ళు 66.91%. మరి వీళ్ళు ఎంతమంది అయ్యారు?
పూర్తి వ్యక్తులు 7,42,00,000 మంది. అందులో నుంచి 66.91% తీసేయాలి. అంటే పోలింగ్ అయింది. పోలింగ్ అయిన తర్వాత ఎంత అయి ఉండాలి? 7,42,00,000 నుంచి సుమారుగా ఆ పర్సంటేజ్ పరంగా తీసేసుకుంటే 5 కోట్ల సుమారు 5 లక్షలు, 5 కోట్ల 5 లక్షలు, 5 నుంచి 10 లక్షల మంది 5 కోట్ల వేసి ఉండాలి. తక్కువైంది కదా మరి, 100% కాలే. 100% అంటే 7,42,00,000 కావాలి. ఇక్కడ 5 కోట్ల 5 లక్షలు 10 లక్షలు అంత ఓటింగ్ జరగాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఎన్నికల్లో పాల్గొన్న వ్యక్తులు స్త్రీలు పురుషులు కలిపితే ఫస్ట్ ఫేజ్లో 3,75,13,302. జాగ్రత్తగా గమనించండి, 3,75,13,302 ఫస్ట్ ఫేజ్లో ఓటింగ్ చేసిన వాళ్ళు. సెకండ్ ఫేజ్లో ఓటింగ్ చేసిన వాళ్ళు 3,70,13,556. రెండింటిని కలిపితే ఎంత వచ్చింది? 7,45,26,858. 7,45,26,858 మంది ఓటేసిండ్రు. అది మొత్తం కలిపితే 66.91. అదేంటి మరి విచిత్రంగా ఉంది. అసలు పూర్తి ఓటర్సే 7,42,00,000 మంది. ఇక్కడ మరి పర్సంటేజ్ పరంగా తీసుకుంటే 66.91% ఓటింగ్ జరిగింది రాష్ట్రంలో. మరి ఇక్కడ ఓట్లు వేసిన వాళ్ళ లెక్క చూసుకుంటే 7,45,26,858 మంది అయినరు. అంటే ఇంకా 3,26,858 మంది, 3,26,858 మంది ఉన్న ఓట్ల కంటే 100% ఓట్ల కంటే ఇంకా అధికంగా ఓటింగ్ జరిగింది. ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిందే, మీరు కూడా చూసుకోవచ్చు. నా సొంతంగా ఏం చెప్పట్లే. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టులోనే వాళ్ళు ఇచ్చిన పూర్తి ఓటర్స్ ఎంతమంది ఉన్నారు బీహార్లో అంటే 7,42,00,000 మంది వాళ్ళే ఇచ్చిండ్రు. ఓటింగ్ జరిగిన శాతం 66.91% వాళ్ళే ఇచ్చిండ్రు. ఎంతమంది ఓట్లు వేసిళ్ళు ఆ 66.91%లో అంటే 7,45,26,858 మంది అని ఇచ్చిండ్రు. మరి ఇదేం లెక్క? 100% కూడా ఇంకా దాటిపోయింది.
నీకు ఎంత కావాలి? 66.91% అంటే నీకు 5 కోట్ల చిల్లర పడాలి. నీకు 5 కోట్ల 5 లక్షలు, 5 కోట్ల 10 లక్షలు సుమారు పడాలి. మరి ఏది? మరి ఇక్కడ ఏం జరిగింది? మరి ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన రిపోర్టు ప్రకారమే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది. మరి అక్కడ 100% ఓటింగు కంటే ఎక్కువ పడింది. 100% ఓటింగ్ పడడమే గొప్ప, మామూలు గొప్ప కాదు. 100% ఓటింగ్ ఎక్కడ ఏ రాష్ట్రంలో కాదు, 100% ఓటింగ్ దాటిపోయింది. ఇది ఎక్కడ విచిత్రం మరి? రాహుల్ గాంధీ గారు అన్నారు కదా ఓటు చోరీ జరుగుతుంది, ఓటు చోరీ జరుగుతుంది అని. మరి దీన్ని ఏమంటారు? ఇక్కడ ఏం జరిగిందంటారు? ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. వాళ్ళు బరాబర్ సర్వే చేసిండ్రు, ఈసీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు, ఇచ్చిండ్రు నివేదిక. ఫస్ట్ 7,42,00,000 మంది అని ఇచ్చిండ్రు. సరే, వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం 66.91% ఓటింగ్ జరిగింది. మరి 7,45,00,000 మంది, ఈ 45,26,858 మంది ఓటింగ్ ఏడికెళ్ళి వచ్చిండ్రు? మరి ఉన్న ఓటర్ కంటే ఎక్కువ ఓటింగ్ పడుతుందా? అసలే మీరు వాళ్ళకెళ్ళి తీసేసిళ్ళు. సరే, అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఫస్ట్ వాళ్ళు తీసేయక ముందుకు ఉన్న ఓటింగ్ ఎంత? 7,89,00,000 ఉన్నారు. 7,89,00,000 మంది ఉన్నారు స్టార్టింగ్ వీళ్ళు ఏం తీసేయమన్నప్పుడు, సార్ నివేదిక ప్రకారం తీసేయనప్పుడు. సరే, మరి ఆ ఓటింగ్ ఉన్నప్పుడైనా కానీ సరే ఈ 7,45,00,000 పడ్డదంటే ఒప్పుకోవచ్చు, ఎందుకంటే అక్కడ 7,89,00,000 ఉన్నాయి కదా. మరి అవన్నీ తీసేసిన తర్వాత 7,42,00,000 ఒరిజినల్ ఓటింగ్ అయితే 7,45,00,000 మంది పైన ఇంతమంది ఓటేసిళ్ళు అని అంటే మరి ఇక్కడ ఎవరు తప్పు జరుగుతుంది? ఈసీ ఇంత భయంకరమైనటువంటి నివేదికను వాళ్ళ సొంతంగా వాళ్ళ చేతులతోనే జరిగిన ఓటింగ్ కంటే ఇంకా ఉన్న ఓటింగ్ ప్రజల కంటే ఇంకా ఎక్కువ ఓటింగ్ జరిగింది అనేది అంత ధైర్యంగా వాళ్ళు ఇచ్చేసిండ్రు. అసలు చూసుకున్నారా లేకపోతే ఏం చేసిండ్రు? ఆ నివేదిక ప్రకారం వాళ్ళే ఇచ్చిండ్రు కదా, ఉంది, మీరు చూసుకోవచ్చు. నేను కూడా సెర్చ్ చేసి దాని డాటా తీసుకున్న తర్వాతనే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా నేను. అవసరం ఉంటే నివేదిక మీకు డౌట్ అనిపిస్తే నేను కామెంట్ బాక్స్లో పెడతాను, చూసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత బీజేపీ ప్రభుత్వం అనుకున్న సీట్ల కంటే అక్కడ ఉన్నటువంటి పూర్తి సీట్లు కూడా వాళ్ళకే వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకు ఉండవు? అసలు దేశంలో ఉన్న మొత్తం సీట్లన్నీ వాళ్ళకే వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఉన్న తర్వాత ఇలాగే ఉంది కదా మా పరిస్థితి.
ప్రశ్నించి ఇట్లా ఇట్లా ఉంది, ఇలా తప్పు జరుగుతుంది, ఈసీ ఇట్లా తప్పు చేస్తుంది, ఇంకా మరి గవర్నమెంట్ ఇలా తప్పు చేస్తుంది అడిగినోడేమో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. చేసే తప్పులన్నీ వాళ్ళే చేస్తూ ఉంటారు. మరి ఈసీ తప్పు చేయాలంటావు, మరి దీన్ని బట్టి చూస్తే వాళ్ళు ఏది ఇస్తే దాన్ని ఒప్పుకుందామా? చెప్పింది మరి ఇది కూడా సరే ఒప్పుకుందాం, వాళ్ళు చెప్పిందే కదా. మరి ఇది కూడా వాళ్ళు ఇచ్చిందే మనం మాట్లాడుతున్నాం, మనం వాళ్ళు ఇయ్యంది మనం మాట్లాడట్లేదు కదా. అక్కడ ఉన్న ఓటింగ్ ఇంత ఉన్నది, ఇంత ఓటింగ్ పడ్డది, ఇంత పర్సంటేజ్ పడింది, ఇంతమంది ఓట్లు పడ్డాయి, మరి ఉన్న ఓట్ల కంటే ఇంకా ఎక్కువ పడ్డాయని వాళ్ళే చెప్తున్నారు కదా. చలో ఇదే అండి మరి బీహార్ ఎన్నికల్లో జరిగినటువంటి రాజకీయం, బీహార్లో పడినటువంటి ఓటు శాతం. అందుకే కదా ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి బీహార్ అంతా అల్లకల్లోలం అవుతుంది, ఉద్యమాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఏం జరిగింది? ప్రజలకు ఎందుకు అంత కోపం వస్తుంది అంటే ప్రజలు మనుషులు కాదా? ప్రజల వాళ్ళకి ఆలోచన ఉండదా? మీ సొంతానికే మీరు ఓట్లు వేసుకొని ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా ప్రతి ఒక్కరూ పాలన చేస్తారు. ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన తర్వాత ఇంకా పాలన ఎందుకు ఉంటుందండి? ఇన్ఫర్మేషన్, వాస్తవాల ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి కాబట్టి ఈరోజు ఈ విషయం మీతోని మీ ముందుకు ఈ మీడియా ద్వారా వచ్చినాం కాబట్టి చెప్తున్నా. ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు తప్పుల తడకగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఏం జరుగుతుంది రాష్ట్రాలలో గమనించాల్సింది ప్రజలే. ఎవరు వచ్చి ఎవరు చెప్పరు. మనం ఏం జరిగింది అక్కడ, ఎంత ఓటింగ్ ఉన్నది కనీసం చూసుకునేటువంటి బాధ్యత కూడా ప్రజలకు లేకపోతే ఎలా? ప్రశ్నించకపోతే రేపు బ్రతికే భారం అయిపోతుంది కదా. చదువుకొని జ్ఞానం ఉన్నది ఇది ఎందుకోసం క్వశ్చన్ చేయలేవా? అక్కడ క్వశ్చన్ చేయాల్సిన అవసరం నీకు వచ్చినప్పుడు ఇక్కడ నీ టోటల్ నీ బతుకు మీదనే ఇబ్బందులు పడతా ఉన్నాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. మరి అక్కడ కూడా క్వశ్చన్ చేయకపోతే బ్రతుకు ఎటు పోతూ ఉంటుంది? ఇది కదా మనం చేయాల్సింది ఫస్ట్. దేశ పాలకులు బరాబరు ఉంటేనే కదా మన బతుకులు బరాబరు ఉండేది. నువ్వు ప్రశ్నించలేనప్పుడు నేను పాలించేవాడు ఎలాంటి వాళ్ళు వస్తారు? ఇది కదా మనం ఆలోచించాల్సింది. Thank you. ఇది ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ బీహార్ ఎన్నికల మీద.